శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రేపే అతిపెద్ద మాఘ పౌర్ణమి. దీనినే మహామాఘి అని అంటారు. ఇది నూట నలభై నాలుగు సంవత్సరాల తరువాత మహాకుంభమేళా సమయంలో వస్తున్నటువంటి అరుదైన మాఘ పౌర్ణమి, మహాపవిత్రమైనటువంటి రోజు. అయితే ఈ పౌర్ణమి నాడు ఇంట్లోని ఆడవారు పొరపాటున కూడా ఈ కూరని మాత్రం అస్సలు వండకూడదు. అలాగే ఎవరు కూడా ఈ రోజున ఈ కూరని తినకూడదు. కాదని ఈరోజు ఈ కూరని ఇంట్లో వండినా కానీ లేదంటే తిన్నా కానీ చేతిలో ఒక్క పైసా కూడా మిగలదు. కనుక ఈ రోజున ఆడవారు ఈ కూరని వండవద్దు. అలాగే ఎవరు ఈ కూరని తినవద్దు. కాదని ఈరోజు ఈ కూరని వండినా తిన్నా ఆర్థిక సమస్యలు వస్తాయి. చేతిలోని ధనమంతా కూడా పోతుంది. ఏడు జన్మల దారిద్ర్యం పడుతుంది. నరకానికి పోతారు. మహాపాపం తగులుతుంది. ఈ రోజున ఈ కూరను తెలియక తింటే భవిష్యత్తులో అనేక కష్టాలని అనుభవించాల్సి వస్తుంది. కోరి కష్టాలను తెచ్చుకున్నట్లు అవుతుంది. కనుక పొరపాటున కూడా ఈరోజు ఈ కూరని ఇంట్లో వండవద్దు మరియు తినవద్దు. మరి ఇంతకీ ఈ పౌర్ణమి రోజు ఏ కూరని వండకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందుగా ఓం నమ శివాయ అనే కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మాఘ పౌర్ణమి నాడు స్నానం చేసే నీటిలో పసుపు మరియు గల్లుప్పుని వేసుకుని స్నానం చేయండి. మీరు ఇంటిలో స్నానం చేసినా, కాలువలలో లేదా నదులలో, ఆఖరికి సముద్రంలో చేసిన స్నానం చేయండి. ఇంట్లో స్నానం చేసేవారు నీళ్ళల్లో వీటిని కలుపుకొని స్నానం చేయండి. ఇంట్లో స్నానం చేసేవారు ఒక చెంబెడు నీటిలో వీటిని వేసుకొని అందులో నీటిని పట్టుకొని తల స్నానం చేయండి. అన్ని వ్యాధులు నశిస్తాయి. జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. ఈ రెండు పదార్థాలు శరీరంలోని వ్యాధులను తొలగిస్తాయి. స్నానం చేస్తే ఉండదు. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని మరి రేపు స్నానం చేసే నీటిలో వీటిని వేసుకొని స్నానం చేయండి. శుభ ఫలితాలని పొందండి. ఇంకా అత్యంత పవిత్రమైనటువంటి రోజు మీరు జిల్లేడు చెట్టుని కానీ లేదంటే వేప చెట్టుని కానీ తాకితే చాలు, మీ దశ మారిపోతుంది. మీ ఇంట్లోని దోషాలు మొత్తం తొలగిపోతాయి. జాతకంలో సూర్యదోషం ఉన్నవారు మరియు రాహు, కేతు, శని దోషాలతో పీడింపబడుతున్నటువంటి వారు ఈరోజు జిల్లేడు మొక్కను కానీ లేదా వేప చెట్టును కానీ తాకితే చాలు, మీ శరీరంలోని బాధలన్నీ కూడా మీకు తెలియకుండానే బయటకు వెళ్ళిపోతాయి. ఎందుకంటే మాఘ పౌర్ణమి నాడు జిల్లేడు చెట్టుకి మరియు వేప చెట్టుకి విపరీతమైనటువంటి శక్తులు వస్తాయి. వాటిలోని ధాతువులు యాక్టివేట్ అవుతాయి. దాని సమయంలోకి మీరు వెళ్ళి ఈ చెట్లను తాకితే ఆ ధాతువుల శక్తి వలన మీ ఒంట్లో ఉండే రోగాలు తొలగిపోతాయి, మంచి ఆరోగ్యము లభిస్తుంది. నెమ్మదిగా మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. ధన సమస్యలు తొలగిపోయి ధన ద్వారాలు తెరుచుకుంటాయి. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఈరోజు ఈ చెట్లను తాకటం వల్ల మీకు అదృష్టం పడుతుంది. దివ్య శక్తులు మీ ఒంట్లోకి ప్రవేశిస్తాయి. కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. మరి ఇంతకీ ఈ మాఘ పౌర్ణమి నాడు జిల్లేడు చెట్టుని కానీ వేప చెట్టును కానీ ఎలా తాకాలి అంటే ఏమీ లేదు. ఈరోజు ఉదయాన్నే చక్కగా స్నానం చేసుకుని చెంబెడు నీళ్లు తీసుకుని జిల్లేడు చెట్టుకి కానీ లేదంటే వేప చెట్టుకి కానీ ఈ రెండు చెట్లలో ఏదో ఒకటి మీకు దగ్గరలో ఉండే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళండి. వెళ్ళి ముందుగా ఆ చెట్టుకి చెంబెడుతో తెచ్చినటువంటి నీటిని పోసేసి కుదిరితే చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణాలు కూడా చేసి తర్వాత చెట్టుకి ఒక నమస్కారం చేసుకుని పదకొండు సార్లు చెట్టును తాకండి. అలా పదకొండు సార్లు తాకిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఆ చెట్టు దగ్గర కూర్చోండి. ఆ చెట్టు నుండి వచ్చే గాలిని పీల్చండి. ఇది చాలా ముఖ్యమైనటువంటి పని. మీరు ఖచ్చితంగా కాసేపు ఆ చెట్టు దగ్గర కూర్చోవాలి. అలా కూర్చోవడం వల్ల ఏమవుతుంది అంటే ఆ చెట్టు నుండి వచ్చే గాలిని పీలుస్తారు. ఈరోజు ఈ చెట్లకు విపరీతమైన శక్తులు వస్తాయి. ధాతువులు యాక్టివేట్ అయి ఉంటాయి. ఆ గాలిని మనం పీల్చడం వల్ల మన శరీరంలోని ధాతువులు కూడా యాక్టివేట్ అవుతాయి. మన శరీరానికి నూతన ఉత్తేజము, ఉల్లాసము వస్తుంది. మన శరీరంలోని చెడంతా కూడా పోతుంది. రోగాలన్నీ నశించిపోతాయి. మంచి ఆరోగ్యము సిద్ధిస్తుంది. ఆరోగ్యము మిమ్మల్ని వరిస్తుంది. మీ దశ మారిపోతుంది. ఒకవేళ మీరు ఈ ప్రాసెస్ అంతా చేయలేకపోతే ఈరోజు జస్ట్ జిల్లేడు చెట్టు దగ్గరకు కానీ లేదంటే వేప చెట్టు దగ్గరకు కానీ వెళ్ళి ఆ చెట్టును పదకొండు సార్లు తాకి రెండు నిమిషాల పాటు ఆ చెట్టు దగ్గర కూర్చొని తర్వాత తిరిగి ఇంటికి వచ్చేయండి. ఇలా ఈ పౌర్ణమి రోజు జిల్లేడు చెట్టుని కానీ లేదంటే వేప చెట్టును కానీ తాకితే మీ శరీరానికి నూతన బలము, నూతన ఉత్తేజము వస్తుంది.
మీ దశ మారిపోతుంది. ఇక మీరు పట్టిందల్లా బంగారము అవుతుంది. ఇక మీరు ఏ పనులు చేసినా కూడా విజయాలని పొందుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పౌర్ణమి నాడు ఈ చెట్టును తాకి దోషాలని మరియు కష్టాలను తొలగించుకొని ఆనందంగా జీవించండి. ఎంతో పవిత్రమైనటువంటి మరియు శక్తివంతమైనటువంటి ఈ పౌర్ణమి నాడు దుంపలను ఏ రూపంలోనూ కూడా తినకూడదు. దుంపలు అంటే కేవలం బంగాళదుంపలే కాదు, చిలగడ దుంపలు, కంద దుంప, చామదుంపలు, ముల్లంగి, బీట్రూట్, క్యారెట్ ఇలా ఏ దుంపలని కూడా ఈరోజు అస్సలు తినకూడదు. ఇంకా ఈరోజు ఎవరింట్లో కూడా ఈ కూరని వండవద్దు. పచ్చళ్ళ రూపంలో కావచ్చు, ఉడకబెట్టుకొని కావచ్చు, ఇలా ఏ రూపంలోనూ కూడా ఈ పౌర్ణమి రోజు దుంపలని మాత్రం అస్సలు తినకూడదు. కాదని ఈరోజు ఏ రూపంలో అయినా సరే దుంపలను తింటే కడుపులో సమస్యలు వస్తాయి, అనారోగ్యాల బారిన పడతారు, ఆర్థిక సమస్యలు వస్తాయి, చేతిలో ఒక్క పైసా కూడా మిగలదు, అప్పుల పాలైపోతారు, చేతిలోని ధనమంతా కూడా ఖర్చయిపోతుంది, కోరి కష్టాలను తెచ్చుకున్నట్లు అవుతుంది. కనుక ఈరోజు ఆడవారు ఇంట్లో దుంప జాతికి సంబంధించిన కూరలను వండవద్దు. ఎవరు ఈరోజు ఈ కూరలని తినవద్దు. వీటితో పాటుగా ఈరోజు మాంసాహారం కూడా తినకూడదు అని శాస్త్రాలు చెప్తున్నాయి. అంటే చేపలు, రొయ్యలు, మాంసము, పీతలు ఇలా ఏ విధమైనటువంటి నాన్ వెజ్ని కూడా తినకూడదు. ఎందుకు అంటే ఈ మాఘ పౌర్ణమి అనేది మహాపర్వదినం రోజు నాన్ వెజ్ తింటే ఏడు జన్మల దారిద్ర్యం పడుతుంది. అంతేకాదు, ఈ రోజున మాంసాహారం తిన్నా మద్యం సేవించినా వచ్చే జన్మలో పందిగా పుడతారని మాఘపురాణం చెప్తుంది. కాబట్టి ఈరోజు గుడ్డుతో సహా ఏ విధమైనటువంటి నాన్ వెజ్ ఐటెంని తినవద్దు. కాదని తింటే మాత్రం నరక ప్రాప్తి కలుగుతుంది, మహాపాపం తగులుతుంది. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నాన్ వెజ్ని తినకండి. కూరల రూపంలోనే కాదు, పకోడీలు, ఫ్రైడ్ రైస్లు, బిర్యానీలు, మంచూరియా ఇలా ఏ రూపంలోనూ కూడా నాన్ వెజ్ని తినకూడదు. సాయంత్రం అవ్వగానే చాలామందికి నూడిల్స్ బల్ల దగ్గరకు వెళ్ళి ఏదో ఒకటి తినేస్తుంటారు. నాన్ వెజ్ కలిపినవి ఏమీ కూడా తినవద్దు. మంచూరియా, ఫ్రైడ్ రైస్ ఇట్లా నాన్ వెజ్లు కలిపినటువంటి ఏ వస్తువులని కూడా తినవద్దు. కావాలంటే వెజ్ ఐటమ్స్ పెట్టొచ్చు. అంటే వెజ్ బిర్యానీ కానీ, పునుగులు, ముంత మసాలాలు, మిరపకాయ బజ్జీలు ఇలాంటి శాకాహారం తినవచ్చు. కానీ మాంసాహారం మాత్రం అస్సలు తినకూడదు. కనీసం గుడ్డుని కూడా తినకూడదు. కాదని ఈరోజు ఏ రూపంలో అయినా సరే మాంసాహారం తింటే ఏడు జన్మల దారిద్ర్యం పడుతుంది. సకల దేవతల యొక్క కోపానికి గురవుతారు, నరకానికి పోతారు. కనుక ఈరోజు ఎవ్వరు కూడా నాన్ వెజ్ని తినకండి. దుంప కూరలను, నాన్ వెజ్ ఈ రెండు కూరలు ఈ పౌర్ణమి రోజు తినకూడదు. కాదని తింటే మాత్రం ఆ తర్వాత మీరే దారిద్ర్యాన్ని అనుభవించాల్సి వస్తుంది. అప్పుల పాలైపోతారు, నరకానికి పోతారు. భవిష్యత్తులో అనేక సమస్యలు వస్తాయి. కోరి కష్టాలని తెచ్చుకున్నట్టు అవుతుంది. ధనమంతా కూడా ఖర్చు అయిపోతుంది. అప్పుల్లో కూరుకుపోతారు. ఈ పౌర్ణమి రోజున ఎవరు కూడా వీటిని తినకుండా జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.